కరీంనగర్ జిల్లా కేంద్రంలోని విద్యారణ్యపురి కాలనీ పదవ నెంబర్ వీధిలో మురికి నీరు నిల్వ ఉండడంతో అక్కడ ఉన్న కాలనీవాసులకు తీవ్ర దుర్గంధంతో పాటు దోమలు, పందుల బెడద తప్పడం లేదు. దోమల వలన అనేకసార్లు హాస్పిటల్ పాలు కావాల్సి వస్తుందని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు వారికి ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు.
ఇప్పుడు మీరు చూస్తున్న Vidyaranyapuri road number one line number టెన్లో మీరు పరిస్థితి చూస్తూ ఉంటుంటారు. రోడ్ల మీదకే మొత్తం డ్రైనేజ్ వాటర్ వస్తూ ఉంది. ఆ ఎదురుగా ఉన్న లైన్ నెంబర్ నైన్లోంచి మొత్తం టెన్లోకి వస్తున్నాయి, రోడ్ల మీద ఆగుతున్నాయి. అంతేకాకుండా పక్క ప్లాట్ లోపల కూడా స్టోర్ అవుతున్నాయి. వాటితో విపరీతంగా దోమలు వస్తున్నాయి. అసలు ఈ దోమలు పురుగులతోని చిన్నపిల్లలు మొత్తం వ్యాధుల బారి పడుతున్నారు. కిందికి రావాలంటే భయం అవుతుంది. ఎదురుగున్నది అపార్ట్మెంట్ మాదే. అది దాని లోపల ఏంటంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి అంటే కిందికి వచ్చి పోదామంటే కూడా అసలు కిందికి ఇప్పుడు మీరు చూస్తూనే ఉంటుంటారు. ఇక్కడ నిలబడితే చెప్పగా మీ చేతి ఇట్లా అనుకుంటూనే ఉన్నాం, దోమలు కుడుతూ ఉన్నాయి ఇక్కడ. సో ఇది వాటర్ అసలు ఇది ఎందుకు వస్తుంది అనేటువంటిది కూడా ఐడియా లేదు. అది దానికి సంబంధించిన సమస్యలు చాలా ఉన్నాయి. ఆ వాటర్ను కొద్దిగా దాన్ని చేస్తే బాగుంటుంది. అథారిటీస్ కూడా కొంచెం దాన్ని చూసుకొని అధికారులు కూడా చూసి దీన్ని తొందరగా ఈ వాటర్ రాకుండా తర్వాత ఒక డ్రైనేజ్ నిర్మింపజేసి తర్వాత ఈ రోడ్డు కూడా సీసీ రోడ్డు కూడా చేస్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాం మేము.
ఎప్పటి నుంచి ఉంది మీకు ఈ సమస్య?
మేము దాదాపు ఇక్కడికి వచ్చి వన్ ఇయర్ అయింది. వన్ ఇయర్ నుంచి కూడా ఇదే సమస్య ఉంది ఇక్కడ మాకు. ఇక్కడ
అంటే ఎక్కడ అన్నట్టు ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి మరి?
ఆ ఎదురుగా లైన్ నుంచి అని చెప్పేసి అంటున్నారు. లైన్ నెంబర్ డ్రైనేజ్ వాటర్ అది కంప్లీట్ ఇళ్ళల్లో యూజ్ చేసినటువంటి డ్రైనేజ్ వాటర్ వస్తున్నాయి.
అంటే బోరి వాటర్ అవి లేకపోతే డ్రైనేజా లేకపోతే ఇళ్ళ వాటర్? డ్రైనేజ్ వాటర్ వస్తుంది.
ఆయన ఇంటున్నారు. ఇక కొంతమంది ఇక్కడ లీడర్లు వీళ్ళు ఇటు పోవాలని అంటారు.
మేడం రమ్మన్నామా?
దీనికి పంచాయతీ కేసు అయింది, దీనికి కేసు కూడా అయింది. ఇది దీనికి
ప్లాటేనా ఇది? ఓపెన్ ప్లాటా?
ఇది ఓపెన్ ప్లాటు.
ప్లాటే కదా అది.
తీసుకుంటే వద్దాలని కూడా వీళ్ళు అంటారు, అటు వాళ్ళు వీళ్ళు అటు పోవాలని వాళ్ళు అంటారు, వీళ్ళు అంటారు.
అదే దోమలు చేయబట్టే వాళ్ళు
వాళ్ళు ఎటు పంపుకుంటే అటు పోవాలంటే వీళ్ళు కూడా రాణిస్తారు. ఇటు ఈ కష్టం
ఇవన్నీ మీ అపార్ట్మెంట్ ముంగడికి వచ్చి
మా అపార్ట్మెంట్ ముందు వచ్చి అపార్ట్మెంట్ ముందు ఫామ్ అయిపోతున్నాయి మాకు.
ఇప్పుడు అపార్ట్మెంట్ ఇప్పుడు ఇక మనం కొనుక్కుంటే కొనుక్కుంటే
చుట్టూ నీళ్ళే ఇక.
చుట్టూ నీళ్ళు అవుతున్నాయి, కార్లు కూడా తీయరాదు, ఏం తీయరాదు.
ఇక మనం ప్లాట్ తీసుకుందాం.
మొత్తం బ్లాక్ అయిపోయి మొత్తం మట్టి పిల్లలు కింద.
ఇది గిట్ట ఉంటే చూసారు ఏంది మురళ.